బాలయ్య బాలయ్య మజాకాన మామూలుగా కాదు అసలు. మొన్న డాకార్ ఒక సాంగ్ రిలీజ్ అయింది శేఖర్ మాస్టర్ కొరియోగ్రాఫర్లో. ఆ సాంగ్ చూస్తే నిజంగా బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యాడా, ఎమ్మెల్యే కాకుండా సినిమాల్లోనే నటించుకుంటున్నాడు నటిస్తున్నాడా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఎమ్మెల్యే స్థాయి ఉండి ఒక మంచి సినిమా, మెసేజ్ అలాంటి సినిమా, ఏంటంటే ఏజ్ ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి అలాంటి బాలకృష్ణ గారు ఆ సాంగ్ చూస్తే ఏందిరా బాబు ఎంత దారుణంగా తీశాడన్న విధంగా తీవ్రమంటే తీవ్రమైన కామెంట్స్ వచ్చాయి ఆ సాంగ్ మీద. ఏంది ఎంత దారుణంగా మహిళల మీద గౌరవంగా లేకుండా ఈ స్థాయిలో డ్యాన్స్ చేస్తున్నాడు, ఒక వాళ్ళ కూతురు వయసు కంటే చిన్న వయసు ఉన్న అమ్మాయితోటి వేస్తున్నారు. కానీ కొంతమంది సినిమా సినిమాలో బాలకృష్ణ గారి క్యారెక్టర్ డ్యాన్స్ వేస్తున్నారు, సహజంగా వేస్తున్నారని విమర్శించినా కానీ దాన్ని తోసిపుచ్చే విధంగా అన్నారు బాలకృష్ణ గారి మీద. ఏంటంటే ఒక ఎమ్మెల్యే స్థాయి ఉండి ఈ స్థాయి ఇలా వేస్తున్నాడేంటి, ఇంత దిగజారిపోయాడేంటి అని కామెంట్ చేసినా కానీ రివర్స్గా అది సినిమా సినిమాలో ఐటమ్ సాంగ్కి అలా సాంగ్ చేస్తారు అని అన్ని తోసిపుచ్చారు. కానీ ఏదైతే డాకా డాకా మగరాజు సినిమా సక్సెస్ అయిన సందర్భంగా పార్టీ ఏర్పాటు చేశారు. ఈ పార్టీ ఏర్పాటు చేస్తే ఈ పార్టీలో ఏదైతే ఆ హీరోయిన్ తోటి మళ్ళీ ఒక డ్యాన్స్ వీడియో డ్యాన్స్ చేశారు. ఆ వీడియో ఇప్పుడు తెగంటే తెగ వైరల్ అయిపోతుంది. ఆ వీడియో చూస్తే నిజంగా బాలకృష్ణ గారు ఎమ్మెల్యేనా ఎమ్మెల్యే కాదా, లేకపోతే బాలకృష్ణనా మజాకా అన్నట్టు స్థాయిలో ఆ డ్యాన్స్ చేశారని చెప్పుకోవచ్చు. ఆ సినిమాలో ఆ హీరోయిన్ ఏదైతే ఐటమ్ సాంగ్లో హీరోయిన్కి వెనక నుంచి కొడతాడు ఐటమ్ సాంగ్స్లో, కానీ దీంట్లో రియల్గా ముందు నుంచి కొడుతుంటాడు. ఒకసారి చూడండి అది. నిజంగా నాకైతే బాలకృష్ణ మజాక కుర్ర హీరోలు కానీ ఇలా చెయ్యరే, ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఇంత దిగజారిపోయాడు ఏంటా అన్నట్టు అనిపించింది. ఒకసారి మీరు కానీ చూడండి. చూడు ముందు నుంచి కొడుతున్నాడు. ఈ డ్యాన్స్ అంటే ఓకేలే మామూలుగా, ఆ కొట్టడం చూడు ముందు. ఈ డ్యాన్స్ అంటే నార్మల్గానే ఉంది. చూడు పాప ఆ అమ్మాయి పాపం కొంచెం గిల్టీగా ఫీల్ అవుతుంది, ఏంది ఇది ఏంది అని. కానీ ఏం చెప్పలేదు కదా, ఒక ఎమ్మెల్యే గారు అందులో బాలకృష్ణ గారు అంటేనే ఒక ఇది ఏం తోసిపాటు లేకుండా పాపం చూడు ముందు నుంచి కొడుతున్నాడు. ఎమ్మెల్యే స్థాయి అయి ఉండి ఇలాంటి చిల్లర పనులు చేయడం ఎంతవరకు కరెక్టు? కానీ బాలయ్యకు సంబంధించిన బాలయ్య ఫ్యాన్స్ ఏ బాలయ్య మజా కానీ కామెంట్స్ కానీ చేస్తున్నారు. కానీ మొత్తానికైతే ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యే స్థాయి ఉండి ఇంత దిగజారిపోయాడు ఏంటి అని.